హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి హెల్దీగా అన్ని పోషకాలు అందేలా పెసరపప్పుతో కిచిడీని ఎలా చేయాలో చూద్దాం. ఈ కిచిడీని ఈజీగా చేయవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టవచ్చు. ఈ కిచిడీని ఎలా చేయాలో చూద్దాం. ఇలా గిన్నెలోకి ఒక గ్లాస్ రైస్ని తీసుకోవాలి. అలాగే ఇలా సగం టీ గ్లాస్ పెసరపప్పును తీసుకోవాలి. వీటిలోకి వాటర్ పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న పప్పు బియ్యంలోకి వాటర్ పోసి పెట్టుకోవాలి. ఈ పప్పు బియ్యం నానేలోపు ఈ కిచిడీలోకి కావలసిన వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకుందాం. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, మూడు లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకోవాలి. తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని జీడిపప్పులను వేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకొని ఓసారి అంతా కలుపుకోవాలి. ఒక ఆలుగడ్డను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమాటాను వేసుకోవాలి. వీటన్నింటినీ రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి ఇలా కాస్త మగ్గిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇదంతా ఓసారి కలుపుకొని అర స్పూన్ పసుపు వేసుకోవాలి. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకొని తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అలాగే సగం టీ గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ పోసుకుంటే మనకు కరెక్ట్ కొలత తెలుస్తుంది. ఇదంతా ఓసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇలా ఎసరు దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే పప్పు కిచిడి రెడీ అయినట్లే. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.